అంటే జర్నీ తెలియకుండా ఉండటానికి టైం పాస్ కింద తింటున్నారని అనుకోవచ్చు కదా.
టైంపాస్కి టైంపాస్ ఇదేనంటమ్మా. పూర్వం కూడా టైంపాస్కి జర్నీ చేసేటప్పుడు చేసి పట్టుకెళ్ళేవారు. చక్కెడాలు, అరిసెలు, పోకుండ్లు, సున్నుండలు, ఇవి అవి ఆరోగ్యకరమైనటువంటి వంటలు. ఇప్పుడు మనం అంతా కూడా చేసుకునే ఓపికలు ఎవరికీ లేవు. ఫాస్ట్ ఫుడ్ స్టాల్స్లో అక్కడ రైల్వే స్టేషన్ బయట ఉన్నటువంటి వాటిల్లో ప్యాక్ చేసుకొని, ప్లాస్టిక్ అయితే ప్లాస్టిక్, సిల్వర్ ప్లాస్టిక్ అయితే సిల్వర్ పట్టుకెళ్ళిపోతున్నాం విపరీతంగా. టైం పాస్ చాలా ఉన్నాయి టైం పాస్ చేయటానికి. అసలు మామూలుగా నిలబడి తినకూడదు, నడుస్తూ తినకూడదు, వీటిల్నే తప్పు అనుకుంటా. ఒక సస్టైన్ స్పీడ్తో గ్రావిటీని కట్ చేసుకుంటూ పరిగెడుతున్నటువంటి రైలులో తినడం ఎంతవరకు కరెక్ట్? అసలు నిలబడి తినడమే తప్పు అని చెప్తుంది శాస్త్రం. కూర్చుని తినాలి. ఇది మన బఫేల్లో అటు ఇటు తిరుగుతూ అదే తప్పు అని చెప్తున్నప్పుడు ఒక సస్టైన్ స్పీడ్ వెళ్తుంది ట్రైన్, ఆ స్పీడ్లో తినడం ఎంతవరకు కరెక్ట్?
ఓకే.
టైంపాస్కి చాలా ఉన్నాయిగా, టైం ఎందుకు పాస్ అవ్వదా? మనం తినకపోతే ట్రైన్ కదలదా, ఆగిపోతుందా? ఇవే మనల్ని ఈ స్థితికి, అంటే cancer, cervical cancer, something any క్యాన్సర్లో భారతదేశం సెకండ్ ప్లేస్కి చేరేలా చేసింది.
ఓకే.
అంటే ఇంకా ఇంకా దారుణంగా ఉంది. ఫ్లైట్లలో కూడా మనకి వీళ్ళు అమ్ముతూ ఉంటారు.
ఓకే.
అసలు గ్రావిటీ ఏ ఉండదు అక్కడ, అది కూడా ట్రైన్ కన్నా స్పీడ్గా వెళ్తూ ఉంటుంది. అక్కడ కూడా మనం విడిచిపెట్టట్లేదు. చాలా ఈజీగా మన జీవితాన్ని త్యాగం చేయడానికి సిద్ధపడుతూ కొనేసుకుంటున్నాం.
ఓకే.
అంటే రోగం కొనుక్కుంటే వస్తుందంటే 100% కొనుక్కుంటేనే వస్తుంది.